వాళ్ళు అమారా బ్యూటీ ద్వారా స్కిన్ కి సంబంధించిన స్కిన్ కేర్ ని మనకి అందించడం జరిగిందండి. సో ఆ స్కిన్ కేర్ లో కూడా వీళ్ళు చాలా అద్భుతంగా, అంటే ఎటువంటి పారాబెన్స్ లేకుండా, ఎటువంటి టాక్సిన్స్ లేకుండా, ఆయుర్వేదిక్ బొటానికల్స్ తో, అంటే ఏంటంటే ఆయుర్వేద వనమూలికలతో, ప్లాంట్ బేస్డ్ వాటి హెర్బ్స్ తోనే న్యాచురల్ గా ప్రతి ఒక్కటి కూడా డెర్మటాలజీ టెస్టెడ్ గా, అంటే ప్రతి ఒక్క స్కిన్ టైప్స్ వాళ్ళందరికీ కూడా సూట్ అయ్యే విధంగా స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ ని మనకు అందించడం జరిగింది. సో ఫస్ట్ వాటి గురించి మనము తెలుసుకుందామండి. రైట్. సో ఇక్కడ నెక్స్ట్ స్లైడ్ కనిపిస్తుందండి. Right, okay, right. So ఇవాళ చూసుకోండి, ఇందాక నేను అన్నాను స్కిన్ కేర్ లోకి సంబంధించి వాళ్ళ మార్కెట్ లో అనేక రకాలైన ప్రొడక్ట్స్ అందరూ కూడా యూస్ చేస్తూనే ఉన్నారండి. సో ఈ మధ్య రోజుల్లో చూసుకుంటే ఏంటి అంటే ఆ అందరము కూడా ఏంటంటే సిరమ్స్ సిరమ్స్ మీద ఎప్పుడైతే మనకు అవగాహన వచ్చిందో అప్పటి నుంచి కూడా అందరము కూడా యూస్ చేస్తూ ఉన్నాం. యాక్చువల్ గా సిరమ్స్ అనేది మనకి ఎందుకు మనం యూస్ చేస్తూ ఉంటాము అంటే, రెగ్యులర్ గా మనకి ఎప్పుడైతే స్కిన్ అనేది ఎఫెక్ట్ అవుతూ ఉంటుందో, ఇప్పుడు ఇందాక మనం అనుకున్నాం లేయర్, ఎక్స్టర్నల్ లేయర్, అది డిహైడ్రేషన్ వల్ల కావచ్చు, రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల స్కిన్ అనేది ఎఫెక్ట్ అవుతూ ఉంది కాబట్టి స్కిన్ ని రిపేర్ చేసే దాంట్లో మళ్ళీ కూడా స్కిన్ ని ఎఫెక్టివ్ గా అండ్ రేడియంట్ గా కాంతివంతంగా తయారు చేయాలి అంటే స్కిన్ ని రిపేర్ చేసే అటువంటిది సిరమ్స్ ద్వారా చేయబడుతుంది అని చెప్పేసి సిరమ్స్ ని ఇంట్రడ్యూస్ చేయటం జరిగింది. ఆ సిరమ్స్ లో కూడా ఒక two ingredients very very important అండి. దాంట్లో కూడా టూ ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే నియాసినమైడ్ ఒక అనే ఒక కాన్సన్ట్రేట్ యూస్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి హైలోక్రోనిక్ యాసిడ్ అనేది ఒక కాన్సన్ట్రేట్ యూస్ చేయటం జరుగుతుంది. ఈ రెండిటి వల్ల ఏం జరుగుతుంది అంటే స్కిన్ ని రిపేర్ చేసి ఏవైతే డెడ్ సెల్స్ లాంటివి ఉంటాయో స్కిన్ మీద వాటన్నిటినీ క్లీన్ చేసి వాటిని మళ్ళీ కూడా కాంతివంతంగా తయారు చేసి వ్రింకిల్స్ అంటే ముడతలు లాంటి ప్రాబ్లమ్స్ కానివ్వండి, యాక్నే లాంటి ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఎక్కువ పింపుల్స్ వచ్చి స్పాట్స్ పడిన ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇలాంటి వాటన్నిటికీ కూడా డీప్ గా క్లీన్ చేయడానికి మనకి సిరమ్స్ అనేది చాలా బాగా ఉపయోగపడతాయి. మరి అలాంటి సిరమ్స్ లో ఇవాళ నేను ఇక్కడ ఒకటి మీకు పిక్ పెట్టాను చూడండి. జనరల్ గా ఏంటి అంటే మన యొక్క స్కిన్ కి ఫైవ్ పర్సెంట్ నియాసినమైడ్ యాసిడ్ అంటే ఫైవ్ టు టెన్ పర్సెంట్ లోపు నియాసినమైడ్ యాసిడ్ ఉంటే safe. And high hyaluronic acid అనేది వన్ టు టూ పర్సెంట్ వరకు వాడితే సేఫ్. కానీ ఇవాళ మనకి బయట మార్కెట్ లో దొరికే వాటిల్లో ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, నియాసినమైడ్ ఎంత పర్సెంటేజ్ ఉందండి, లెఫ్ట్ సైడ్ లో ఒక పిక్చర్ ఉంది, ఎంత పర్సెంటేజ్ ఉందో చూడండి, ట్వంటీ పర్సెంట్ దాకా ఉందండి.
అంటే చూసుకోండి, అంటే ఉండాల్సిన శాతం కంటే ఐదు నుంచి పది శాతం లోపే ఉండాలి. కానీ ఏం జరుగుతుంది, ఎక్కువ ఉంటుంది. ఆ ఎక్కువ ఉండటం వలన ఏం జరుగుతుంది అంటే కెమికల్ రియాక్షన్స్ అనేది అక్కడ మనకి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. దానివల్ల మన యొక్క స్కిన్ అనేది రిపేర్ అవ్వటంతో పాటు తాత్కాలిక రిపేర్ అవుతుందేమో కానీ ఇంటర్నల్ థర్డ్ లేయర్ అనేది డ్యామేజ్ అవ్వటం జరుగుతుంది. Second and third layers damage అవుతూ ఉంటాయి. సో అందుకోసమే చూడండి, సినీ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా స్కిన్ రిలేటెడ్ క్యాన్సర్స్ ఎక్కువగా వచ్చాయి అని చెప్పేసి మనం అందరము కూడా తెలుసుకున్నామండి. ఎందుకు అంటే వాళ్ళు ఎప్పుడూ కూడా మేకప్స్ వేసుకోవాల్సిందే. సో వాళ్ళంతా కూడా బ్యూటీ కేర్ ప్రొడక్ట్స్ అవన్నీ కూడా రెగ్యులర్ యూస్ చేస్తూ ఉంటారు. సో వాటిల్లో ప్రతి ఒక్క దాంట్లో అంటే ఫౌండేషన్స్, క్రీమ్స్ అన్నిట్లో కెమికల్స్ ఉండటం వల్ల రెగ్యులర్ వాళ్ళు యూస్ చేయటం వల్ల స్కిన్ రిలేటెడ్ క్యాన్సర్స్ తో ఎక్కువగా వాళ్ళే మనకి సఫర్ అయినట్లు మనకి ఆల్రెడీ మనకి తెలుసు. సో మరి ఇక్కడ చూడండి, ఫైవ్ టు టెన్ పర్సెంటే వాడాలి, ట్వంటీ పర్సెంట్ వాడటం వల్ల చాలా ఎఫెక్ట్ అవుతుంది, రైట్? సో అంత ఎక్కువగా కూడా ఎఫెక్ట్ అనేది అంత ఎక్కువగా కూడా పర్సంటేజ్ ఉండకూడదు. మరి మన దగ్గర ఏముంది, మన దాని వల్ల మన దాంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాం. సో మన డేజాయ్ వాళ్ళు అమారా బ్యూటీ ప్రొడక్ట్ లో వన్ ఆఫ్ the product ఏంటి అంటే ఫేస్ సిరమ్.
ఆ? కొంచెం మాట్లాడి అంటే నువ్వు మాట్లాడు.
అయితే వానికి ఒక్కడు ఒక్కరు ఒక్కసారి పోతే ఇద్దరు పోయి తెచ్చుకున్నాం.
మజ్జిగ కుమారస్వామి గారు, దయచేసి మీ యొక్క ఆడియోని మ్యూట్ చేసుకోండి. ఇక్కడ మీరు మ్యూట్ చేసుకోకపోతే మిగతా వాళ్ళందరికీ కూడా డిస్టర్బెన్స్ అవుతుంది సార్. కుమారస్వామి గారు, మీ యొక్క ఆడియోని మ్యూట్ చేసుకోండి. Thank you అండి. రైట్. సో మన దగ్గర ఉంది చూడండి Amara beauty face serum. So దీని యొక్క ఇంపార్టెన్స్ ఇది కూడా చూడండి, నియాసినమైడ్ అండ్ హైడ్రోక్లోనిక్ యాసిడ్. మరి ఎంతెంత పర్సంటేజెస్ లో ఉన్నాయంటే జస్ట్ ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, దీని మీదే ఉంటుంది. Five percent niacinamide acid and two percent అనేది జీరో పాయింట్ టూ, అది యాక్చువల్ గా అంటే చాలా మైల్డ్ గా ఉంది అది. టూ పర్సెంట్ టూ పర్సెంటేజ్ మనకి హైలోరోక్లోనిక్ యాసిడ్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఆ కాన్సన్ట్రేట్స్ వల్ల ఏం జరుగుతుంది, ఏం బెనిఫిట్స్ అనేది ఇక్కడ మనం చూడొచ్చు. అంటే ఇక్కడ మనకు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే మన దాంట్లో ఎటువంటి స్కిన్ కి డ్యామేజ్ అయ్యేంత పర్సంటేజ్ అనేది ఎక్కడా కూడా లేదు. సో మరి దీని వల్ల ఇంకా ఏం బెనిఫిట్స్ జరుగుతుంది, మరి ఇది ఎవరెవరు యూజ్ చేయొచ్చు, ఏ ఏ టైంలో యూజ్ చేసుకోవచ్చో కూడా మనం ఒకసారి తెలుసుకుందాం. మరి ఇది ఏం చేస్తుంది అంటే ఇది సిరం లాగా ఉంటుంది కాబట్టి దీన్ని మనం మన స్కిన్ కి హైడ్రేట్ చేస్తుందండి. సో ఇందాక మనం అనుకున్నాం డిహైడ్రేషన్ ప్రాబ్లం ఉన్నా కూడా స్కిన్ ఇష్యూస్ కి మనము వెళ్ళే అవకాశం ఉంటుంది అని చెప్పేసి.
సో డీహైడ్రేట్ అవ్వకుండా హైడ్రేట్ గా ఉంచటానికి ఈ యొక్క సిరం అనేది చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. నెక్స్ట్ బ్రైటనింగ్ గా ఇవాళ మనం చూస్తే చాలా మంది అనుకుంటూ ఉంటామండి అందరం కూడా, సినీ వాళ్ళందరికీ కూడా స్కిన్ టోన్ అనేది ఎప్పుడు కూడా చాలా బ్రైట్ గా ఉంటుంది, చాలా షైనీగా ఉంటూ ఉంటుందని. సో వాళ్ళందరూ కూడా ఎక్కువగా యూజ్ చేసేది సిరమ్స్ లాంటివే యూజ్ చేస్తూ ఉంటారు. సో అలా మన యొక్క స్కిన్ ని న్యాచురల్ గాని బ్రైటన్ చేయడానికి మన యొక్క సిరం అనేది సపోర్ట్ చేస్తుంది. And smoothening texture. So skin కూడా ఏంటంటే చాలా మందికి రఫ్ గా ఉంటూ ఉంటుందండి. సో ఆ రఫ్నెస్ అనేది తగ్గించడానికి కూడా చాలా అద్భుతంగా స్మూత్ చేస్తుంది మన యొక్క సిరం అనేది, రైట్? సో మరి దీని ఇంకా బెనిఫిట్స్ ఏంటి అంటే మన స్కిన్ ని అంటే కొంతమందికి చిన్న చిన్న పింపుల్స్ వచ్చినప్పుడు ఒక అలవాటు ఉంటుంది ఏంటంటే దాన్ని లిటిల్ గా పాపప్ చేస్తూ ఉంటారు. సో పాపప్ చేసిన తర్వాత ఏమవుతుందంటే చిన్న చిన్న స్పాట్స్ లాగా అవి ఏర్పడుతూ ఉంటాయి. సో ఈ నియాసినమైడ్ అనే యాసిడ్ ఎలా పనిచేస్తుంది అంటే స్కిన్ మీద ఏదైతే పాపప్ అయిన తర్వాత ఏర్పడిన ఆ మచ్చలు ఉంటాయో, స్పాట్స్ ఉంటాయో వాటిల్ని తగ్గించడానికి కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి చాలా మందికి పోర్స్ అనేది ఏంటి అంటే మనకి పోర్స్ అనేది కొంతమందికి ఆ ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. ఆ పోర్స్ ని ఏంటి అంటే ఖచ్చితంగా రిఫైన్ చేస్తూ ఉండాలి, అంటే క్లీన్ చేస్తూ ఉండాలి. సో పోర్స్ వరకు వెళ్ళి క్లీన్ చేసే గుణం అనేది ఈ యొక్క నియాసినమైడ్ లో చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ కొంతమందికి ఎక్కువ ఎక్సెస్ ఆయిల్ అనేది వస్తూ ఉంటుంది. సో ఎక్సెస్ ఆయిల్ కూడా ఏంటి అంటే ఎప్పుడైతే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అవుతూ ఉంటాయో దాని వల్ల కూడా మనకి ఏంటి అంటే ఎక్సెస్ ఆయిల్ అనేది వస్తూ ఉంటుంది. సో ఆ ఎక్సెస్ ఆయిల్ ని కంట్రోల్ చేయడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆ తర్వాత స్కిన్ ని స్ట్రెంగ్తన్ చేస్తుందండి బాగా. అనుకున్న మనం ఏంటి కొంతమందికి రకరకాల వాడి వాడినా కూడా ప్రాబ్లం వస్తుంది, వాడకపోయినా కూడా ప్రాబ్లం వస్తుంది అనుకున్నాం కదా. సో ఏమవుతుంది, స్కిన్ అనేది ముడతలు వ్రింకెలు వస్తూ ఉంటుంది. చిన్న ఏజ్ లో కూడా ఎక్కువ ఏజ్ లాగా కనిపిస్తూ ఉంటాము. సో ముడతలు లాంటి ప్రాబ్లమ్స్ ని కూడా ఏం చేస్తుంది అంటే టైటన్ చేస్తుంది స్కిన్ ని. టైటన్ చేస్తూ స్కిన్ యొక్క బ్యారియర్ అంటే స్కిన్ స్ట్రెంగ్తన్ చేస్తుందండి ఫస్ట్. ఆ తర్వాత సూతెన్స్ ఇరిటేషన్. కొంతమందికి చూడండి సన్ నుంచి ఎఫెక్ట్ అయినప్పుడు కూడా వాళ్ళకి ఇరిటేషన్ లాంటి ప్రాబ్లమ్స్, స్కిన్ మీద ఇచింగ్ లాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి, దురదలు లాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో అలాంటి ప్రాబ్లం రాకుండా కూడా ఈ యొక్క సిరం అనేది కాపాడుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు నేను అనుకున్నాం మనం స్కిన్ యొక్క ఎలాస్టిసిటీని ఇంప్రూవ్ చేస్తుంది. సో ఆ ఎలాస్టిసిటీ అంటే ముడతలు లాంటి ప్రాబ్లమ్స్ అనేది రాకుండా కాపాడుతుంది. అండ్ స్కిన్ ని హెల్దీగా గ్లోయింగ్ గా ఉంచడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ దీంట్లో ఇంకా ప్రత్యేకమైనది ఏంటి అంటే నియాసినమైడ్ హైలోక్రోనిక్ యాసిడ్ తో పాటు ఎలోవెరా ఉంది, విటమిన్ బి ఫైవ్ ఉంది, గ్రీన్ టీ ఎక్స్ట్రాక్ట్ కూడా దీంట్లో యాడ్ చేయటం జరిగిందండి. సో ఇందులో ఉండే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా న్యాచురల్, రైట్? సో మరి దీన్ని ఎలా యూజ్ చేయాలి? ఇది ప్రతి ఒక్కరు కూడా, ఇది ఓన్లీ లేడీస్ కనే కాదండి, ప్రతి ఒక్క జెంట్స్ కి, ప్రతి ఒక్క లేడీస్ కి, ప్రతి ఒక్కరికి కూడా యూజ్ చేసుకోవాల్సిందే. స్కిన్ ని కాపాడుకోవాల్సిందే. మన స్కిన్ రిలేటెడ్ క్యాన్సర్స్ రాకుండా ఉండాలి అంటే స్కిన్ రిలేటెడ్ జాగ్రత్తలు ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలి. మరి దీన్ని ఎలా యూజ్ చేయొచ్చు అంటే డైలీ ట్వైస్ అయినా మనం యూజ్ చేయొచ్చు. ఆఫ్టర్ బాతింగ్ అయిపోయిన తర్వాత ఫేస్ ని నీట్ క్లెన్స్ చేసుకున్న తర్వాత మన యొక్క two to three drops serum తీసుకొని ఫేస్ అండ్ నెక్ ఎక్కడైతే స్కిన్ ఎక్స్పోజర్ అవుతుందో మనకి ఎక్స్టర్నల్ గా, అక్కడ మనం ఏంటంటే జనరల్ గా క్రీమ్ రాసినట్టు మనం ఏంటంటే రబ్ చేసుకుంటూ రాసేస్తూ ఉంటామండి. సిరం ఎప్పుడూ కూడా ఎప్పుడైనా సరే మన స్కిన్ కి మన హ్యాండ్ మీద అప్లై చేసుకుని ఒక టూ టు త్రీ డ్రాప్స్ వేసుకొని చక్కగా మనం ఏం చేయాలంటే ట్యాప్ చేయాలండి. మీకు నా స్కిన్ నా ఫే నా స్క్రీన్ కనిపిస్తూ ఉంది అంటే చక్కగా మీరు ట్యాప్ చేసుకోవాలి, అంటే అద్దుతాం కదండి. సో అట్లా ట్యాప్ చేసుకుంటూ స్కిన్ మొత్తం కూడా మనం అప్లై చేసేసుకున్న తర్వాత జస్ట్ ఒక half to one minute wait చేసాము అంటే మొత్తం చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. Just within thirty to sixty seconds one minute లోపే సెరమ్ అనేది అబ్జర్వ్ అయిపోతుంది అనమాట. సో అబ్జర్వ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం డే టైంలో బయటకు వెళ్తున్నాము అంటే సిరమ్ అప్లై చేసిన తర్వాత మాయిశ్చరైజర్ అప్లై చేయాలి. మాయిశ్చరైజర్ అప్లై చేసుకున్న తర్వాత సన్ స్క్రీన్ అప్లై చేయాలి. చాలా కొందరు డౌట్ ఏంటి అంటే అసలు ఇన్ని అప్లై చేయాలా అంటే అప్లై చేయాలి. అది ఎందుకు అప్లై చేయాలో కూడా నెక్స్ట్ స్టేజెస్ లో నేను మీకు చెప్తాను. డే టైంలో అయితే ఖచ్చితంగా సిరమ్ అప్లై చేసిన తర్వాత మ్యాక్సిజెల్, మ్యాక్సిజెల్ అప్లై చేసిన తర్వాత సన్ స్క్రీన్ కంపల్సరీ అప్లై చేయాలి. ఒకవేళ మీరు మ్యాక్సిజెల్ మాయిశ్చరైజర్ ఏదైనా సరే అప్లై చేయకపోయినా ఒక్కోసారి పర్వాలేదు, కానీ మీరు moisturiser or face serum apply చేసిన తర్వాత కంపల్సరీ డే టైంలో మనం బయటికి వెళ్ళేటప్పుడు సన్ స్క్రీన్ అనేది కంపల్సరీ అప్లై అనేది చేయాలి, రైట్? సో నైట్ టైం అనేది ఏమీ అవసరం లేదు సన్ స్క్రీన్. సిరం అనేది అంటే నైట్ టైం సిరం మనము బయటికి వెళ్ళము కాబట్టి స్కిన్ కూడా మనకి ఇంటి రెస్టింగ్ లోనే ఉంటుంది, ఎటువంటి డస్ట్ ఉండదు. కాబట్టి ఆఫ్టర్ బాతింగ్ ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత సిరం అప్లై చేశారు అంటే స్కిన్ ట్రీట్మెంట్ కి చాలా బాగా సపోర్ట్ అవుతుంది, ఇంకా బాగా. సో డైలీ ట్వైస్ అట్లా మనం అప్లై చేసుకోవచ్చు, రైట్? ఇక్కడ వరకు ఓకేనా అండి? నెక్స్ట్ వెళ్ళొచ్చా? Thumbs up or any?
Okay madam.
Okay sir, right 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 thank you thank you.
Yes ma'am.
Okay, so అర్థమైందా అండి సిరం ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది?
madam అది మేడం ఒక్క నిమిషం మేడం ఒక్క నిమిషం మేడం.
రైట్, రాము గౌడ్ గారు మహబూబ్ నగర్, చెప్పండి సార్.
మేడం అది ముడతలు గుండా మ- ఉన్నప్పుడు కూడా అప్లై చేయమన్నారు కదా మేడం సిరమ్ ని. ఒక అబ్బాయి వచ్చారు, ఒక ట్వంటీ త్రీ ఇయర్స్ ఉంది.
క్వశ్చన్స్ ఏమన్నా ఉంది అంటే లాస్ట్ లో తీసుకుందాం. సబ్జెక్ట్ మొత్తం అయిపోయిన తర్వాత క్వశ్చన్ అండ్ ఆన్సర్ కి ఒక ఫైవ్ మినిట్స్ టైం తీసుకుందాము, రైట్? సో లాస్ట్ లో question and answers.
Okay.
Thank you sir, stay tune. Right, okay. So next వచ్చేసి మ్యాక్స్ జెల్ అండి. సో మన అమారా వాళ్ళు ఇంట్రొడ్యూస్ చేసిన మ్యాక్స్ జెల్. సో దీంట్లో కూడా మనకి ఏంటి హైగ్లో hyaluronic acid and glycerin, aloe vera and panthenol. So ఈ ఇంగ్రీడియంట్స్ తో మనకి ఈ జెల్ టెక్నాలజీతో మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో యాక్చువల్ గా మాయిశ్చరైజర్ లో మన అందరికీ తెలిసింది ఏంటి అంటే ఇప్పుడు ఆ Fair and Lovely, Fair Ever ఇవన్నీ కూడా ఏంటంటే క్రీమీ టెక్స్చర్ ఉంటాయి చూడండి. మన డైలీ కేర్ క్రీమ్ ఎలా ఉండేదో సో దాని రీప్లేస్మెంట్ లోనే మనకి డైలీ కేర్ క్రీ బయట దొరికే వాటితో క్రీమ్స్ లో పోల్చుకుంటే daily care cream. So Max gel gel టెక్నాలజీతో ఉండే మాయిశ్చరైజర్స్ అనేది చాలా అద్భుతంగా ఫాస్ట్ గా రిజల్ట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. మరి జెల్ ఎందుకు ఉండాలి, క్రీమ్ ఎందుకు ఉండాలి అంటే జెల్ టెక్నాలజీ ఏం చేస్తుంది అంటే ఇది ఈజీగా పెనట్రేట్ స్కిన్ లోపలికి వెళ్ళిపోయి డీప్ గా ఫాస్ట్ గా స్కిన్ ఏం చేస్తుంది అంటే స్మూత్ చేస్తుంది అనమాట. హైడ్రేట్ గా ఉంచడానికి, చల్లదనంగా ఉంచడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఆయిల్ ఫ్రీ మాయిశ్చరైజర్. ఎందుకు ఇది ఎక్కువగా ఇచ్చారు అంటే కొంతమందికి చూడండి ఆయిలీ స్కిన్ ఉంటుంది. ఆయిలీ స్కిన్ ఎక్కువగా వాళ్ళకి ఎక్కువ బాగా ఆయిల్ ఎందుకు హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల కావచ్చు, రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల ఎక్కువ రిలీజ్ అవుతూ ఉంటుంది. సో రిలీజ్ అయినప్పుడు ఏం చేస్తున్నారంటే అలాంటి వాళ్ళందరికీ కూడా మనము ఈ అమారా జెల్ టెక్నాలజీతో కూడిన మాయిశ్చరైజర్ ని సజెస్ట్ చేయొచ్చండి.
दबा दिया।
ఇది ఏం చేస్తుందంటే స్కిన్ ని డీప్ గా లెవెల్స్ లో లేయర్స్ బై లేయర్స్ ఏం చేస్తుందంటే స్కిన్ లో ఎక్స్టర్నల్ లేయర్ ని సాఫ్ట్ చేయటం కానివ్వండి, స్మూత్ చేయటం కానివ్వండి, హైడ్రేట్ గా ఉంచడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ ఎప్పుడు కూడా రిఫ్రెషింగ్ గా ఉంచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే దీంట్లో అలోవెరా ఎక్స్ట్రాక్ట్ కూడా ఉంది కాబట్టి మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ఫ్రెష్ గా ఉంచడానికి ఇది మనకి చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. అండ్ స్కిన్ ఎలాస్టిసిటీకి అండ్ టెక్స్చర్ ఇంప్రూవ్మెంట్ కి కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తుంది, రైట్? ఎందుకంటే మాయిశ్చరైజర్ ద్వారా కూడా మనకి ఏంటి అంటే ఎలాస్టిసిటీ, స్కిన్ ముడతలు లాంటి ప్రాబ్లమ్స్, సాగింగ్ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న టెక్స్చర్స్ ప్రాబ్లమ్, అన్ఈవెన్ టెక్స్చర్ ఉంటుంది అనమాట.
అడిగిన రేపు నాకు అవుతుంది.
సో దాన్ని కూడా బ్యాలెన్స్ చేయడానికి మనకి మాయిశ్చరైజర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది మ్యాక్స్ జెల్.
రేపు పొద్దున ఏ నాటితోనైనా పెడతాయి నాకు అర్థమైంది.
అండ్ ఇది ప్రతి ఒక్క స్కిన్ టైప్ వాళ్ళకి సూటబుల్ అండి. మెయిన్లీ ఎవరికి సజెస్టబుల్ అంటే చక్కగా ఇక్కడ ఆ చూడండి, మనము ఆయిలీ స్కిన్ వాళ్ళకి ఇచ్చాము అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది వాళ్ళకి, ఎక్కువ గ్రీజీనెస్ అనేది ఏమీ ఉండదు.
అది ఎవరో చనిపోయినారు, వాళ్ళు కృష్ణారెడ్డి గారు ఇంట్లో వస్తాను వాళ్ళు అమౌంట్ అడిగిన వాళ్ళే అడిగిన.
సో ఇది కూడా మనం ఎలా అప్లై చేసుకోవాలి అంటే జనరల్ గానేనండి డైలీ ఫెయిర్ అండ్ లవ్లీస్ అట్లా ఎలా అయితే ఎక్స్టర్నల్ గా యూజ్ చేస్తూ ఉంటారో క్వాంటిటీ అనేది చాలా చాలా తక్కువ అండి.
ఇది రికార్డ్ చేస్తున్నాను.
మనది ఒకటి గుర్తు పెట్టుకోవాలి, ఏ ప్రొడక్ట్స్ అని ఏ ఏ రేంజ్ అయినా సరే చాలా తక్కువ క్వాంటిటీ.
హలో, వింటున్నాను బ్రో.
ఇందాక చూడండి టూ టు త్రీ డ్రాప్స్ మాత్రమే సరిపోతుంది, టూ డ్రాప్స్ కూడా ఎనఫ్ సిరంలో. సో దీంట్లో కూడా చాలా తక్కువ క్వాంటిటీ మనము అప్లై చేసుకొని మొత్తము కూడా రబ్ చేసేసుకొని స్కిన్ మీద జెంటిల్ గా అప్లై చేసేసుకోవాలి లైట్ గా. ఇందాకటిదేమో ట్యాప్ చేసుకోవాలి, జెల్ అనేది అప్లై చేసేసుకోవాలి. హాఫ్ టు వన్ మినిట్ లోపే మనకి ఏంటంటే అబ్జర్వ్ అయిపోతుంది. జెల్ అప్లై చేసుకున్న తర్వాత అంటే మాయిశ్చరైజర్ అప్లై చేసుకున్న తర్వాత డే టైంలో అయితే కంపల్సరీ సన్ స్క్రీన్ అప్లై చేసుకోవాలి, నైట్ టైం అవసరం లేదు. Okay right. So next దానికి వెళ్ళే ముందు సో స్క్రీన్ కనిపిస్తుందండి అందరికి? Right, okay, right, super sir, right right, thank you.
yes madam, కనిపిస్తుంది.
So ఇక్కడ మనకి చాలా మందికి కొందరు అడిగే డౌట్స్ ఏంటి అంటే, మేము ఓన్లీ మ్యాక్స్ జెల్ అప్లై చేస్తాం కదా, సన్ స్క్రీన్ అసలు ఎందుకు, ఏం అవసరము అని చెప్పేసి కొందరు అడుగుతూ ఉంటారు, డౌట్స్ రైజ్ చేస్తూ ఉంటారు. సో సన్ స్క్రీన్ అనేది ఎందుకు అవసరము అంటే, మనం జనరల్ గా చూడండి బయటకి వెళ్ళినప్పుడు మనందరికీ తెలుసు, చాలా రోజుల నుంచి చదువుకుంటూనే ఉన్నాం సంవత్సరాల నుంచి, ఏమని ఓజోన్ లేయర్ అనేది దెబ్బతిన్నది. ఓజోన్ లేయర్ ఎప్పుడైతే ఎఫెక్ట్ అయ్యిందో రకరకాల వేరియస్ పొల్యూషన్స్ వల్ల సన్ నుంచి వచ్చే యూవీ రేస్ అనేది చాలా హార్మ్ఫుల్ గా అయిపోతున్నాయి. సో అందుకోసమే సన్ నుంచి మన యొక్క ఎక్స్టర్నల్ స్కిన్ ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, లేకపోతే ఏం జరుగుతుంది అనేది కూడా మనకి ఆ, చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది. మరి ఈ యూవీ రేస్ లో కూడా యూవీ రేస్ లో కూడా రెండు రకాలైన రేసెస్ ఉంటాయండి. ఏంటివి? Ultra violet A rays, next వచ్చేసి అల్ట్రా వైలెట్ బి రేస్. మరి అల్ట్రా వైలెట్ ఏ రేస్ అనేది మన స్కిన్ మీద ఎలా ప్రభావం చూపిస్తూ ఉంటుంది అంటే, ఇది ఏంటి అంటే లాంగర్ వేవ్ లెంత్ నుంచి అంటే డీపర్ గా మనకి స్కిన్ లోపలికి వెళ్ళిపోతాయి. అంటే ఈ యొక్క రేస్ ఎలా ఉంటాయి అంటే, ఇది ఎప్పుడైతే మనకి సూర్యరశ్మి కిరణాల నుంచి వస్తాయో ఈ అల్ట్రా వైలెట్ ఏ రేస్ అనేది ఇమ్మీడియట్ గా ఏం చేస్తాయి అంటే deeper layers of skills skin. ఇందాక మనం అనుకున్నాం కదా layer one, layer two, layer three, layer two and layer త్రీని మనకి ఎఫెక్ట్ చేయటానికి ఎక్కువ కారణం దీని వల్ల జరుగుతుందండి. మరి ఏం ఎఫెక్ట్స్ మన మీద పడతాయి ఎప్పుడైతే మనకి ఆ యూవీ రేస్ అనేది మన స్కిన్ మీద పడ్డాయి అన్నప్పుడు చూడండి, ప్రీమెచ్యూర్ ఏజింగ్ లాంటి ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తూ ఉంటాం. ముడతలు లాంటి ప్రాబ్లమ్స్ కానివ్వండి, స్కిన్ ఎలాస్టిసిటీ అనేది పో సాగిపోతూ ఉంటుంది స్కిన్. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ మనం యూజ్ చేస్తూ ఎఫెక్ట్ అవుతూ ఉంటాం. నెక్స్ట్ చూసుకుంటే పిగ్మెంటేషన్ లాంటి problems, next increase risk of skin cancer. ఇందాక మనం చెప్పుకున్నాం లోపలికి డీపర్ లేయర్స్ ఇంటూ స్కిన్ ఇది ఎఫెక్ట్ చేస్తుంది కాబట్టి స్కిన్ క్యాన్సర్స్ కూడా రావడానికి ఎక్కువ రీజన్ ఉంటుందండి. సో పెనట్రేషన్ దీనివల్ల ఏం జరుగుతుంది, easily penetrate clouds and glass. So మనం ఎక్కడో లోపల కూర్చున్నాము, లేదు మనం ఏదన్నా కార్లో వెళ్ళినా కూడా గ్లాస్ ఉంటుంది కదా అనుకుంటాం, మనం ఒక్కోసారి అనుకుంటూ ఉంటాం. దాని లోపల నుంచి కూడా చొచ్చుకుపోయే అంత ఇది దాంట్లో ఉంటుందండి. అల్ట్రా వైలెట్ ఏ రేస్ అంత శక్తివంతంగా ఉంటాయి. సో దాని నుంచి మనం రక్షించుకోవాలి. మరి అల్ట్రా వైలెట్ బి రేస్ ఏంటి అంటే ఇది షార్ట్ వేవ్ లెంత్. ఈ షార్ట్ వేవ్ లెంత్ లో నుంచి కూడా చిన్న చిన్న గాలిలో చిన్న చిన్న తక్కువ ఎండలో నుంచి కూడా మనకి ఎఫెక్ట్ అయ్యేది ఏంటి అంటే సన్ బర్న్. మనకు ఒకసారి చూడండి, అంటే సడన్ గా హీట్ వచ్చేసినప్పుడు మనకు ఒకసారి ఎండలో ఉన్నప్పుడు ఒక్కసారి స్కిన్ కాలినట్లు అనిపించి మంటలేస్తూ ఉంటుంది బాగా. సో స్కన్ సన్ బర్న్స్ ఎక్కువగా అవుతూ ఉంటాయి అల్ట్రా వైలెట్ బి రేస్ వల్ల. స్కిన్ రెడెనింగ్ అంటే రెడిష్నెస్ వచ్చేస్తూ ఉంటుంది చాలా మందికి, ఆ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. నెక్స్ట్ చూసుకుంటే క్యాన్సర్ సెల్స్ ని డెవలప్ చేసే ఆ గుణాలు ఎక్కువ కూడా దీంట్లో కూడా ఉంటాయి అన్నమాట. సో ఇది మనకి ఎప్పుడు తెలుసుకున్నాం చూడండి, partially filtered by ozone layer but still reach the surface. అంటే ఓజోన్ లేయర్ వరకు ఇది అనుకున్నాం, కానీ ఎప్పుడైతే ఓజోన్ లేయర్ డ్యామేజ్ అవుతూ ఉందో ఆటోమేటిక్ అది సర్ఫేస్ కి రీచ్ అయిపోతూ ఉంది, ఆటోమేటిక్ గా మన యొక్క స్కిన్ కి ఎఫెక్ట్ పడుతూనే ఉంది. మరి ఇప్పుడు చెప్పండి, ఎవరైతే మేము ఈ వాడమండి, అసలు మేము మాయిశ్చరైజర్సే వాడము, ప్లస్ సన్ స్క్రీన్ అసలే వాడము అనుకునే వాళ్ళ యొక్క స్కిన్ యొక్క హెల్త్ ఎలా సేఫ్ గా ఉంటుంది? సో అందుకోసం ఇవాళ మార్కెట్ లో చాలా మందికి ఎప్పుడైతే అవగాహన వచ్చిందో సన్ స్క్రీన్స్, మాయిశ్చరైజర్స్ చాలా మంది అందరికీ అవగాహన వచ్చి యూజ్ చేస్తూనే ఉన్నారు. బట్ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది బయట మార్కెట్ లో ఉన్న సన్ స్క్రీన్స్ కి మన యొక్క సన్ స్క్రీన్ కి ఏంటి వేరియేషన్ అనేది కూడా తెలుసుకోవాలి. మరి సన్ యొక్క బ్లాకేజెస్ ఇక్కడ మనకి చేయాల్సింది ఏంటంటే మనం యూజ్ చేసే సన్ స్క్రీన్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క యూవిఏ రేస్ ని ఆపగలగాలి ఫస్ట్. నెక్స్ట్ ఈ యూవీ రేస్ నుంచి ప్రొటెక్ట్ చేయాలి. ఈ రెండు కూడా ప్రొటెక్ట్ చేసే శాతం ఎప్పుడైతే దేంట్లో ఎక్కువగా ఉంటుంది అంటే ఇక్కడ మనం చూడండి పక్కన మీకు ఇంకొక రైట్ సైడ్ స్క్రీన్ లో కనపడుతుంది S P F fifty P A plus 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 మన యొక్క సన్ స్క్రీన్ యొక్క డెఫినేషన్ అది. సో ఈ దీని వల్ల బెనిఫిట్స్ ఏంటి అంటే highest level of U V A rates protection అనేది ఎక్కువగా చేసే శక్తి అనేది దీంట్లో ఎక్కువగా ఉంటుంది. ఎంత పర్సంటేజ్ అంటే నైన్టీ ఎయిట్ పర్సెంట్ ప్రొటెక్ట్ చేస్తుంది. అండ్ యూవీబీ రేస్ ని అసలు బ్లాక్ చేస్తుంది, మన యొక్క స్కిన్ పైన రాకుండా ఎఫెక్ట్ కాకుండానే ఆపేస్తుంది అనమాట, ఒక అడ్డు గోడలాగా. సో అంత అద్భుతంగా మనది పని చేస్తుంది. సో ఇది మేజర్ గా చేసేది ఏంటంటే బయట మనకి ఏంటంటే S P F thirty plus plus ఫిఫ్టీ ప్లస్ ప్లస్ అని ఉంటుంది. పిఏ ప్లస్ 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 అనేది చాలా వాటిల్లో ఉండదు. ఈ యొక్క ఈక్వేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. బయట వాటితో మనం కంపేర్ చేసి చూసుకోవచ్చు. సో మన దాంట్లో ఏంటంటే కంప్లీట్ గా అది కూడా న్యాచురల్ గా. సో దేని ద్వారా తయారు చేశారో కూడా ఇక్కడ చూడండి, vitamin C, vitamin E, glycerin, zinc oxide, aloe vera. So ఇవన్నీ ఏం చేస్తాయి అంటే స్కిన్ ని మనకి ఈ యూవీఏ రేస్, యూవీబీ రేస్ నుంచి ప్రొటెక్ట్ చేయడానికి ఈ యొక్క ఇంగ్రీడియంట్స్ అనేది వీళ్ళు యూజ్ చేసి మనకి ఒక కాంబినేషన్ లో తయారు చేయడం జరిగింది. సో ఇంకో చూడండి, risk of dark spots and tanning. General గా అందరము కూడా ఏంటంటే స్కిన్ కి సన్ కి ఎప్పుడైతే ఎఫెక్ట్ అవుతూ ఉంటామో సన్ టానింగ్ అంటే ఎక్కువ కూడా స్కిన్ అనేది వెంటనే నల్లగా అయిపోతూ ఉంటుంది అనమాట. సో ట్యాన్ ఎక్కువ ఫామ్ అవుతూ ఉంటుంది. సో ట్యాన్ ఫామ్ కాకుండా మనల్ని కాపాడుతుంది. నెక్స్ట్ వచ్చేసి స్కిన్ బ్రైట్నింగ్ కి అండ్ న్యాచురల్ గ్లో గ్లో కి. ఇందాక మనం అనుకున్నాం సినీ ఇండస్ట్రీ వాళ్ళకి కానీ వాళ్ళందరిది కూడా షైన్ అవుతూ ఉంటుంది అనమాట. లాస్ట్ గా ఫైనల్ గా వాళ్ళు అప్లై చేసేది ఏంటంటే సన్ స్క్రీన్ అప్లై చేస్తారనమాట. సో ఆ సన్ స్క్రీన్ ద్వారానే మనకి గ్లోయింగ్ టెక్స్చర్ కూడా వస్తుంది. సో మన యొక్క సన్ స్క్రీన్ కూడా ఏంటంటే న్యాచురల్ గానే స్కిన్ ని గ్లో చేస్తూ మనకి ఆ గ్లోయింగ్ టెక్స్చర్ కూడా మనకి ఇస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే హైడ్రేట్స్. ఆ ఏమంటారు అంటే స్కిన్ యొక్క తేమ తత్వాన్ని ఎక్కడా కూడా పోనివ్వకుండా కూడా ఇది కాపాడుతూ ఉంటుంది. మరి ఇది ఎవరెవరికి సూట్ అవుతుంది అంటే ప్రతి స్కిన్ టోన్ వాళ్ళందరికీ కూడా ఇది సూటబుల్. సో మరి దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి అంటే మీరు ఏదైనా సరే మాయిశ్చరైజర్ అప్లై చేసిన తర్వాతనే మనము సన్ స్క్రీన్ ప్రొటెక్షన్ అనేది అప్లై చేయాలి. ఎందుకండి మనవి న్యాచురలే కదా, ఎందుకు డైరెక్ట్ గా సన్ స్క్రీన్ ఒకటి అప్లై చేయకూడదు అని కూడా కొంతమంది క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ఎంత న్యాచురల్ అయినా సరే మాయిశ్చరైజర్ తత్వం వేరే ఉంటుంది, స్కిన్ ని ప్రొటెక్ట్ చేసే తత్వం వేరే ఉంటుంది. అంటే అల్ట్రావైలెట్ రేస్ నుంచి, సన్ నుంచి ప్రొటెక్ట్ చేసేది వేరే ఉంటుంది. కాబట్టి ఈ స్కిన్ కి ఖచ్చితంగా మాయిశ్చరైజర్ అవసరం. అండ్ దాని తర్వాత డే టైంలో అయితే కంపల్సరీ సన్ స్క్రీన్ అనేది very very important, right? So night time sunscreen రాసుకోవాల్సిన, apply చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఓన్లీ డే టైం మనం బయటకు వెళ్ళేటప్పుడు వన్స్ అప్లై చేస్తే సరిపోతుంది. వెరీ తక్కువ క్వాంటిటీ మనం యూజ్ చేయాలి. సో స్క్రీన్ ఎవరో యూజ్ చేస్తున్నారండి, దయచేసి స్క్రీన్ మీద ఏది టచ్ చేయకండి, మ్యూట్ లోనే ఉంచుకోండి.
ఎట్లా తిప్పాలి? అవసరం లే.
Thank you. So ఇక్కడ చూడండి, లైఫ్ వితౌట్ సన్ స్క్రీన్ అంటే చూడండి, అంటే మనము వితౌట్ విత్ అంటే మన యొక్క మనం రెగ్యులర్ గా సన్ స్క్రీన్స్ యూజ్ చేస్తే ఎలా ఉంటుంది మన యొక్క సన్స్ మన యొక్క స్క్రీన్ స్కిన్ టోన్ అనేది.
అప్పుడు గుచ్చుకోకుండా పెట్టాలి.
యూజ్ చేయకపోతే ఎలా ఉంటుందో మన యొక్క స్కిన్ గమనించండి. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవచ్చు. ఇది అబ్జర్వ్ చేయండి ఫోటోని. అంటే రెగ్యులర్ గా మనం ఏంటి అంటే మాయిశ్చరైజర్ అండ్ యూవీ ప్రొటెక్షన్ తో ఉండే సన్ స్క్రీన్స్ ఎప్పుడైతే యూజ్ చేస్తూ ఉంటామో వాళ్ళకి పోర్స్ కూడా ఎక్కువగా ఫామ్ అవ్వండి. ఎస్, సో వ్రింకిల్స్ కూడా ఎక్కువగా రావు. నెక్స్ట్ ట్యానింగ్ లాంటి ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ కూడా ఏమీ ఉండవు. స్కిన్ అనేది చాలా స్మూత్ గా ఉంటుంది, రైట్? చాలా హెల్దీగా ఉంటుంది స్కిన్, మనకు చూడగానే మనకు అర్థం అవుతూ ఉంటుంది. సో రైట్ సైడ్ ఫోటోలో చూడండి ఏమవుతుంది అంటే ఎప్పుడైతే మనం స్కిన్ అనేది ఎఫెక్ట్ అవుతూ ఉంటుందో సన్ నుంచి ఎక్కువ కూడా అంటే చిన్న ఏజ్ లోనే స్కిన్ ముడతలు రావటం, వ్రింకిల్స్ రావటం, స్పాట్స్ రావటము, పోర్స్ ఎక్కువగా ఫామ్ అయిపోతూ ఉండడము, సన్ బర్నింగ్, ట్యానింగ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా మనం ఫేస్ చేస్తూ ఉంటామండి. యూస్ చేస్తేనేమో స్కిన్ టోన్ ఇలా ఉంటుంది, యూస్ చేయకపోతే స్కిన్ టోన్ ఇలా ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి హోల్స్ ప్రాబ్లం. వీటిని ఏమంటారంటే ఆ పోమాక్స్ అని కూడా అంటారండి. చాలా మందికి స్కిన్ మీద గుంటలు గుంటల్లాగా పడిపోతూ ఉంటాయి. ఇది కొంతమంది దగ్గర మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఏమవుతుంది అంటే స్కిన్ యొక్క కొలాజిన్ అండ్ ఎలాస్టిసిటీ ఎప్పుడైతే తగ్గిపోతుందో ఎక్కువ డ్యామేజ్ జరిగిపోతూ ఉంటుందో. ఇందాక మనం అనుకున్నాం మన యొక్క స్కిన్ ని మనం ఎటువంటి మాయిశ్చరైజర్ ద్వారా కానివ్వండి, ఆ లేదంటే సన్ స్క్రీన్స్ నుంచి ప్రొటెక్ట్ చేసుకోకపోతే లాంగ్ రన్ లో ఏం జరుగుతుందంటే కొంతమందికి థర్టీ ఫైవ్ ప్లస్ తర్వాత కూడా కనిపిస్తూ ఉంటుంది, కొంతమంది ఫార్టీ ప్లస్ తర్వాత కూడా మనం ఎక్కువగా ఇలాంటి వాళ్ళని చూసి ఉంటాం. సో ఏం జరుగుతుందంటే స్కిన్ కి గుంటలు పడిపోతుంది. ఆ గుంటలు పడిపోయిన తర్వాత స్కిన్ ని ట్రీట్ హీల్ చెయ్యాలి అంటే చాలా టైం పడుతుందండి. సో దానికి చాలా కెమికల్స్ ని యాడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే మనము స్కిన్ ని కాపాడుకోవాలండి. ఇలా ఎప్పుడైతే వస్తూ ఉంటుందో మళ్ళీ ఇక్కడ స్కిన్ ఎప్పుడైతే డ్యామేజ్ అయిపోతూ ఉంటుందో క్యాన్సర్ సెల్స్ ని డెవలప్ చేసేది ఎక్కువ అయిపోతూ ఉంటుంది అనమాట. ఫాస్ట్ గా క్యాన్సర్ సెల్స్ డెవలప్ అయిపోతూ ఉంటాయి, skin related cancer cells. So అందుకోసమే స్కిన్ ని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి, రైట్? సో దీని తర్వాత జస్ట్ ఇంకొక టూ త్రీ చెప్పుకుందామండి, ఇవాళ ఎక్కువ టైం అయిపోయింది కాబట్టి. సో కంటిన్యూ చేయొచ్చా అండి?